అందరికీ నమస్కారం అండి. నా పేరు అనంతలక్ష్మి. మాది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలంలోని నందిరాజుపాలెం గ్రామం. నేను ప్రకృతి వ్యవసాయ విభాగంలో ఎంటీగా పనిచేస్తున్నాను. నా పెళ్ళైన దగ్గర నుంచి నేను వ్యవసాయం చేయటము అదే ఆధారంగా వస్తుంది. నేను గత పదిహేను సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నాను. రెండు వేల పదిలో మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసము ప్రకృతి వ్యవసాయాన్ని మొదలుపెట్టాను. నేను కెమికల్ వ్యవసాయం చేసేటప్పుడు మేము పెట్టుబడికి ఎక్కువ ఖర్చు పెట్టవలసి వచ్చేది. బాగా మా భూమి మొత్తం కూడా చౌడు బారిపోయింది, మాకు దిగుబడి కూడా తగ్గేది. అందుకోసం అని చెప్పి ఎస్హెచ్జి మీటింగుల్లో ఈ ఎన్పిఎం అని చెప్పేసి ఇది మనం ఎందుకు ఫాలో అవ్వకూడదని చెప్పేసి ఇందులోకి రావడం జరిగింది. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్లో వరి వేయటం జరిగింది. ఆ వరిలో నేను ఫస్ట్ ప్రధానంగా జూన్ నెలలో పిఎండిఎస్ వేయటం జరిగింది. భూమిలో చల్లిన తర్వాత నలభై ఐదు రోజుల నుంచి యాభై ఐదు రోజుల దాకా ఉంచి దాన్ని దమ్ము దొక్కించుకోవడం జరిగింది. అందులో మాకు ఆకుకూరలు, కూరగాయలు, కొన్ని రకాల మినుము, పెసర అలాంటివి రావటం జరిగింది. వాటిని తీసుకొని మా ఇంట్లోకి ఉపయోగించుకోవడానికి మాకు సరిపోయినవి. ఆ తర్వాత దాన్ని దమ్ము దొక్కించి నారు పోసుకొని ఆ నారులో మేము ఘనజీవామృతంతో పాటు ద్రవజీవామృతాన్ని కూడా స్ప్రే చేయడం జరిగినది. వరి వేసిన తర్వాత మేము మా గట్టుని ముందే వేసవి కాలంలోనే ఆరు అడుగులు గట్లు చేయటం జరిగినది. ఆరు అడుగులు గట్టు వెడల్పు చేసుకోవడం ఎందుకు చేసుకున్నామంటే వరి పొలం ఉన్న వాళ్ళకి కూరగాయలు, ఆకుకూరలు మళ్ళీ మనం బయట కొనుక్కోవాలి కాబట్టి, అలా కాకుండా మా పొలంలోనే పండించుకోవాలనే ఉద్దేశంతోనే గట్లను పెద్దవిగా చేసుకొని పండ్ల జాతి మొక్కలు మామిడి, పనస, జామ, అరటి, బొప్పాయి అవి పెట్టుకున్నాము.
కూరగాయలు వంగ, టమోటో, పచ్చిమిర్చి, గోరు చిక్కుళ్ళు, బెండలు, కూరగాయ మొక్కలు పెట్టుకున్నాము. ఆకుకూరలు వేసుకోవడం జరిగింది. గోంగూర, తోటకూర, పాలకూర, బచ్చల కూర అవన్నీ వేసుకోవడం వల్ల మాకు ఇంట్లోకి కావాల్సినవన్నీ కూడా నా పొలంలోనే పండించుకోవాలనే ఉద్దేశంతో గట్లు పెద్దవి చేసుకొని వేసుకోవడం జరిగింది. అందులో కందిపప్పు కూడా కావాలి కాబట్టి ఒక సైడ్న కందులు కూడా నాటుకోవడం జరిగింది. ఇలా నాటుకోవడం వల్ల ఏంటంటే మనం పండించుకుని తింటాం కాబట్టి వడ్లు ఒకటే కాకుండా మనం గట్ల మీద మనం పండించుకొని ఎటువంటి రసాయనాలు లేకుండా న్యాచురల్గా పండిన ఆహారం తింటామని చెప్పేసి ఉద్దేశంతో గట్లు పెద్దవి చేసుకొని నాటుకోవడం జరిగింది. మా వరిలో వచ్చేసి పదిహేను రోజులకి పసుపట్లు పెట్టడం జరిగినది. తరువాత లింగాకర్షణ బుట్టలు పెట్టడం జరిగింది. పసుపట్లు పెట్టడం వల్ల ఏంటంటే దోమ ఉధృతను తెలుసుకొని మనం ఎటువంటి కషాయాలు కొట్టాలి, ఏంది ఎక్కువగా ఉన్నప్పుడు కషాయాలు ఉపయోగించుకోవచ్చు, లేదంటే ఆ నియంత్రణ చేయటంలో పసుపట్లు సహకరిస్తాయి కాబట్టి వాటిని పెట్టుకోవడం జరిగింది. నేను మా వరి పొలంలో ముందుగా నీమాస్త్రాన్ని స్ప్రే చేసుకోవడం జరిగింది. రసం పీల్చే పురుగుల కోసమని నీమాస్త్రం తయారు చేసుకొని నీమాస్త్రాన్ని స్ప్రే చేయడం జరిగింది. ముందుగా నేను పిఎండిఎస్ ముప్పై రకాల విత్తనాలతో వేయడం వల్ల నా భూమి బాగా సారవంతమైందని నేను గమనించగలిగాను. అందరికీ బాగా కలుపు వచ్చింది. మేము పిఎండిఎస్ నాలుగు సంవత్సరాల నుంచి వేస్తున్నాం కాబట్టి మా పొలంలో కలుపు రాలేదు. దానివల్ల పిఎండిఎస్ నాకు చాలా ఉపయోగకరంగా అనిపించింది. ప్రధాన పంట వేశాక వరిలో వచ్చే తెగుళ్ళు కానీ దోమపోటు కానీ చాలా తగ్గినాయి. ముందస్తుగా నేను నేమాస్త్రాన్ని స్ప్రే చేయటం జరిగింది. తరువాత నేను ఇరవై ఐదు రోజులకి పంచగవ్య ఒకసారి స్ప్రే చేయటం జరిగింది. మధ్యలో నేను పదిహేను రోజులకి రెండు సార్లుగా ద్రవజీవామృతం స్ప్రే చేశాను. రెండు సార్లు ద్రవజీవామృతాన్ని భూమిలో పారించడం జరిగింది. అంతటితో నా వరి బాగా ఎక్కువ దిగుబడి రావడం జరిగింది. ఖరీఫ్ సీజన్లో నాకు ముప్పై తొమ్మిది బస్తాలు రావడం జరిగినాయి. అందులో ఖర్చులు ఇరవై ఎనిమిది వేలన్నర ఖర్చులు అయినాయి. ఖర్చులు పోను నాకు నలభై ఐదు వేల రూపాయల ఆదాయం రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈ సంవత్సరం నేను ఫస్ట్ నుంచి పిఎండిఎస్ వేసిన కాడ నుంచి ఖరీఫ్ పంటకి, రబీ పంటకి మొత్తం కలిసి ఖర్చులు పోను నాకు ఉన్న ఎకరం భూమిలో లక్ష రూపాయల ఆదాయం తీస్తానని నమ్మకంతో నేను ప్రకృతి వ్యవసాయాన్ని చేశాను. తీస్తానని కూడా నమ్మకం ఉంది.
నాతోటి రైతులందరికీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, పిఎండిఎస్ వేయటం వల్ల మనకి ముందుగా భూసారం పెరుగుతుంది, నీటి ఎద్దడి తగ్గుతుంది, గేదెలకి మేతగా ఉపయోగపడుతుంది. మనకి ఆకుకూరలు, తోటకూర, గోంగూర అలాంటివన్నీ కూడా తీసుకోవచ్చు, మన ఇంటికి ఉపయోగించుకోవచ్చు. ఇంకా అదే కాకుండా మనకి పిఎండిఎస్ వేయడం వల్ల ప్రధాన పంటకి వచ్చే తెగుళ్ళని కూడా నివారించవచ్చు. ప్రధాన పంటకు వచ్చే తెగుళ్ళు తగ్గడం వల్ల రాజీలేని సూత్రాలు పాటిస్తే ఖర్చులు తగ్గుతాయి, దిగుబడి కూడా తగ్గకుండా వస్తుంది. అది అందరూ కూడా గమనించి పిఎండిఎస్ వేయాలని కోరుకుంటున్నాను.